Underground drainage, drinking drinking water కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఈ బడ్జెట్లో యాక్చువల్గా ఫండ్స్ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. వాటిని కూడా వన్ ఇయర్లో పూర్తి చేస్తానని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం యాక్చువల్గా నూట అరవై ఆరు కోట్లు అరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసిన మందిని వదిలేశారు. హడ్కోలో నూట అరవై ఐదు కోట్లు నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టుంటే అయిపోయింది. స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వక అది ఆగిపోయింది. అయితే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దానికి మళ్ళీ గ్యారంటీ ఇస్తున్నారు. అది కూడా పూర్తి చేస్తూ చేస్తున్నారు. అది కాకుండా ఎన్టీఆర్ సుజల పథకం ఒకటి తీసుకొచ్చాం. ఎన్టీఆర్ సుజల పథకం కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు వాళ్ళకాయ వాళ్ళే పట్టుకోవటం. సెన్సార్తో కార్డులు ఇస్తాం. ఆ కార్డు ఇస్తే దాంట్లో వాళ్ళు పే చేస్తే రెండు రూపాయలతో వాళ్ళు ఆడ పెడితే, కార్డు ఆడ పెడితే ఇరవై లీటర్లు వాళ్ళ యొక్క దీంట్లో పడుతుంది. అలాంటి సిస్టము నెల్లూరు మొత్తాన్ని తీసుకొచ్చాను. యాభై నాలుగు డివిజన్లు తీసుకొచ్చాను. దాన్ని నిర్మాణం చేశారు. ఇప్పుడు అక్కడ పోయి చూస్తే ఒకటే డబ్బా ఉంది. దాన్ని కూడా వీలైనంత తొందరలో, వీలైతే రేపు పదిహేనో తేదీకి, ఏప్రిల్ పదిహేనుకి, ఎందుకంటే ఎండాకాలం వచ్చేసింది. ఏప్రిల్ అయిపోయిన తర్వాత మే అయిపోయిన తర్వాత అందువల్ల ఏప్రిల్ పదిహేనుకి చేయని ఆదేశించాను అధికారులకి. అది కూడా చూశాను ఇవాళ, దాని మీద కూడా వర్క్ చేస్తున్నాం. కాబట్టి నెల్లూరులో ఉన్న ప్రజలు, యాభై నాలుగు డివిజన్లో ఉన్న ప్రజలు కేవలం రెండు రూపాయలకే చక్కటి మినరల్ వాటర్ని పట్టుకుని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, ఇది మళ్ళా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఇలాంటి కార్యక్రమం తీసుకురావడానికి చేస్తాం. Thank you.